మర్రి జనార్దన్ రెడ్డి సంపాదన అంతా బ్రోకర్ పనుల వల్లే సంపాదించాడు అని ఎమ్మెల్సీ కూచుకుళ్ల దామోదర్ రెడ్డి అన్నారు. ఈరోజు ఎమ్మెల్సీ కూచుకుళ్ల దామోదర్ రెడ్డి నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, నిన్న నాగర్ కర్నూల్లో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో జరిగిన ధర్నా కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి మతి భ్రమించి మాట్లాడాడని, నన్ను నా కొడుకుని నోటికి వచ్చినట్టు మాట్లాడాడని, అతనిలా మాకు సంస్కారం లేకుండా లేమని అన్నారు. నా కొడుకు లండన్లో మాస్టర్స్ పూర్తి చేసి పది సంవత్సరాలు ప్రొఫెసర్గా పనిచేసి ఇప్పుడు ఎమ్మెల్యేగా పనిచేస్తున్నాడని, కనీసం మర్రి జనార్దన్ రెడ్డి పదవ తరగతైనా పాస్ అయ్యాడో లేదో అని ఆయనకే తెలియాలని అన్నారు.
టెన్త్ క్లాస్ పాస్ అయ్యాను అయినో లేదు అది కూడా తెలియదు. స్కూల్కి వెళ్ళి వెళ్ళిపోతే గంగాపురం ఉన్న మసూద తీసుకుపోయి మన స్కూల్ పెట్టినట్టు అనిపిస్తుంది జ్ఞానం. ఫస్ట్ కౌంటింగ్ అప్పుడు వస్తే కారు మొక్కిన అక్కడ తెలంగాణ డాలీలో వచ్చినావు, రెండోసారి నా పుణ్యాన్ని గెలిచినావు, మూడోసారి నాదేందో నువ్వు చూపించిన నీకు. అనవసరంగా నాగం చేయడానికి పోయి అనవసరంగా ఆయన ఇబ్బంది పడ్డాడు. ఈరోజు ఆయన నీ ఓట్లు ఎక్కడికి అని చెప్పి ఆయన కొడుకుని అడుగుతాడు. అంటే యూజ్ అండ్ త్రో. జగన్ why, Damodar why, Nagam Jayareddy why, T D P why. tdp కూడా నిన్న తిట్టే మళ్ళా ఫస్ట్ ఆయన ఎంట్రీ ఇచ్చింది tdp. అంటే ఏది మీది అసలు మీ స్టాండ్ ఏది? ఏదన్నా ఒకటి ఉండాలి. ఎదుటి వాడిని గోకుంటే అవతల ఇంకా గోకుతాడు, గోకకుంటే ఇంతలో కూడా గోకడు. ఆ సంస్కారం పెట్టుకోవాలి, తెలుసుకోవాలి. ఈ స్థాయికి వచ్చినావు, దేవుని పని నేను ఎట్లా సంపాదించినావు దేవుడే కానీ పైసలు కానీ పరిజ్ఞానం సంస్కారం లేదు, అది నేర్చుకో ఫస్ట్. పైసలు ముఖ్యం కాదు, ప్రజలు మాకన్నా ఎక్కువ తెలివి మాత్రం నన్ను అంతా గమనిస్తుంటారు.
వారు సభ్యతతో ఎట్లా మాట్లాడాలని మనం చూసినాం. ఇప్పుడు కూడా ఆ సభ్యత దాటలేదు. కానీ కార్యకర్తలుగా మేము అది సహించము, దాటాలనుకుంటున్నాము. నిన్న మర్రి జనార్దన్ రెడ్డి అనే వ్యక్తి ఒక తీవ్రమైన ఆరోపణ మాట్లాడాడు. అటుగారు ఇటుగారు అనేది, నాయన అటుగారు ఇటుగారు అనే వ్యక్తి నీకు సంబంధిస్తుంది. ప్రతి నాగర్ కర్నూలు నియోజకవర్గంలోని ప్రతి కార్యకర్త ఈ పార్టీ ఆ పార్టీ కానీ రెండు దిక్కుల కన్నుకొడతామని అందరూ అంటారు. అట్లాంటి అటుగానోడు ఇటుగానోడు. దాంతోపాటు నీవు ఒక పని చేస్తున్నావు. ఇప్పుడే పెద్దలు దామోదర్ సార్ చెప్పారు, రేవంత్ రెడ్డి దాన్ని. వాస్తవంగా నువ్వు మధ్యాహ్నం బట్టల షాపులు ఉంటావు, రాత్రికి కేటీఆర్ హరీష్ రావు దగ్గర ఉంటావు, తెల్లారితే మందు దాగుడు స్వచ్ఛమైన నాయకుడు కాబట్టి రేవంత్ రెడ్డి దగ్గరికి పోతావు.
అంటే నీ అర్థమైంది, నీ బాధ్యత ఏంది? నీవు అన్ని దిక్కుల వద్ద ఎవరి తాను ఎట్లా నటించాలన్న నేర్చుకున్న కుకృతి గల నాయకుడు నీవు. నీలాంటి పద్ధతి గల నాయకుడు కానీ మమ్మల్ని అనడం తప్పు. ఇప్పుడే అభిమాన అన్నట్టు నీవు మోసాలకు మా తూడుకుర్తిని ఎంచుకున్నావు. తూడుకుర్తిలో నిన్ననే సామాజిక మాధ్యమాల్లో చూసిర్రు, ఎందుకు వచ్చింది ఆమె, ఏం మాట్లాడించినావు అనేది. ఆ గ్రామంలో పోయి నువ్వు చర్చ చేయి, ఆ గ్రామంలో మా నాయకుని యొక్క చరిత్ర తెలుస్తుంది. నీ నేరెళ్ళ పెళ్ళి పోదాం, అక్కడ నీ చరిత్ర చూపిస్తాం మేము నీకు. దయచేసి ఇప్పుడే అభిమాన్ అన్నట్టు అంటున్నాడు, నువ్వు యూరియా అంటే యూరియా వాస్తవంగా దేశవ్యాప్తంగా ఉంది, ఆ యూరియా సమస్య మీద మాట్లాడు. నువ్వు సిబిఐ అన్నావు, సిబిఐ గురించి నీ పార్టీ మీద నీ కవితనే చెప్తుంది ఏందనేది, ఆ చరిత్ర ఏందనేది మీ యొక్క పార్టీ సభ్యురాలే చెప్పింది. ఇంకా దాని గురించి నీకెందుకు ఇక్కడ చర్చ? యూరియా ఉంటే వాస్తవంగా ఉంది, పొరపాటు దేశవ్యాప్తంగా ఉంది, ఇక్కడ ఉంటే దాని మీద నువ్వు బీజేపీ మీద కొట్లాడు. నీవు వచ్చింది ఎందుకు మతి భ్రమించి ఎమ్మెల్యేని ఎమ్మెల్సీని మాట్లాడము? ఈరోజు ఈ పద్దెనిమిది నెలల్లో నీ పదేళ్లలో ఉన్న డెవలప్మెంట్ ఎక్కడ చర్చకు వస్తావరా? అంబేద్కర్ చౌరస్తాకు వస్తావా, లేదా నీ నేరేళ్ళ పెళ్లికి రమ్మంటావా? ఆలోచించి మాట్లాడు. దాంతోపాటు ఇంకోటి, యూరియా చెప్పు అన్నావు, బిడ్డ చెప్తున్నాం, చెప్పు చూపించడం కానీ చెప్పుతో ఏం పని చేయాలో చేపిస్తాం మేము ఇంకోసారి ఈ విధంగా మాట్లాడితే. దయచేసి ఈ యొక్క మా యొక్క నాయకుల యొక్క మంచి నాయకత్వం వహిస్తూ నాగర్కర్నూలు నియోజకవర్గం ఇంకా మర్చిపోయిన సారు, నువ్వు ఇసుక దందలు చేపించిన ఈ కార్యకర్తలతోని ఈరోజు మన ఇసుక అనేది నాగర్ కర్నూలులో ప్రతి ఇంటి మా దామోదర్ రెడ్డి గారు, మా ఎమ్మెల్యే గారు ఈ విధంగా చేసిన ఈరోజు నాలుగు వేలకి ఇసుక పంపించిన ఘనత ఈరోజు మా యొక్క ఎమ్మెల్యే ఎమ్మెల్సీది. నీవన్నీ కబ్జాలు పెట్టుకొని నీవన్నీ మోసాలు చేసుకుంటా మమ్ములను మా నాయకులను అనడము తప్పు. ఇంకోసారి ఈ విధంగా చెప్తే తప్పకుండా బుద్ధి చెప్తాం, గ్రామాల్లో తిరగకుండా కాంగ్రెస్ కార్యకర్తలను చెప్తూ మరీ రిపీట్ కావద్దని మరొకసారి మర్రి జనార్దన్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ధర్నా చేయడం జరిగింది. అక్కడ ముఖ్యంగా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పదిహేడో తారీఖు నాలుగో నెల రెండు వేల పద్నాలుగులో ఇరవై ఆరు మెట్రిక్ టన్నులు మేము రైతులకు ఫ్రీ ఇస్తాను. మళ్ళీ పది సంవత్సరాలు మీరు పరిపాలనలో ఉన్నారు, మళ్ళీ ఏదైనా ఎరువు రైతులకు ఇచ్చారా? ఆ రోజు ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నప్పుడు చెప్పడం జరిగింది. నిన్న మొత్తం అప్పుల పాల పెట్టిపోయిన కేసీఆర్ మొత్తం ఎక్కడ ఎక్కడ ప్రొసీడింగ్లు కానీ, ఆర్అండ్బి కాంట్రాక్టులు కానీ, పంచాయతీరాజ్ కాంట్రాక్టులు ఊరి చేసుకునే పరిస్థితి ఏర్పడింది మన రాష్ట్రంలో. ఇప్పుడు మన ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అన్నీ ఒకటి ఒకటి క్లియర్ చేసుకుంటా సిక్స్ గ్యారెంటీ స్కీమ్లు, కరెంట్ ఫ్రీ కానివ్వండి, బస్ ఫ్రీ కానివ్వండి, ఆరోగ్యశ్రీ కానివ్వండి, అన్నీ ఒకటి ఒకటి వన్ బై వన్ మనం చేసుకుంటూ వస్తుంటే నిన్న మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, మర్రి జనార్దన్ రెడ్డి మాట్లాడే తరీకా లేదు. నీవు పది సంవత్సరాల ఎమ్మెల్యేగా ఉన్నావు. ఇక్కడ ఒక డాక్టర్గా వచ్చేసి రాజకీయంలో తిరగకుండా వచ్చేసి నీకు ఓడిపోవడం నీకు జరిగిందంటే ఎంత ఈ నాగర్ కర్నూలు కాన్స్టిట్యున్సీ ప్రజల నీ మీద ఎంత వ్యతిరేకత ఉండేదో నిరూపించు. నువ్వు ఎమ్మెల్యే ఉన్నాడా అని వాళ్ళ కార్యకర్తలు చెప్తే లేడు అని వాళ్ళ చప్పట్లు కొట్టుకుంటే కాదు. ఇక్కడ కూచుకుల్ల ఫ్యామిలీ దామోదరి కానివ్వండి, వాళ్ళ కొడుకు కానివ్వండి, ఏదైనా మచ్చ రాని విధంగా ఇక్కడ పరిపాలన జరిగింది. జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నప్పుడు కానివ్వండి, ఎమ్మెల్సీగా రెండోసారి కూడా కానివ్వండి, ఏ రోజు కూడా ప్రజల కోసం, ప్రజలకు ఏ సదుపాయాలు కావాలి, ఎడ్యుకేషన్ సదుపాయం కావాలా, మెడికల్ సదుపాయం కావాలా, బీద వాళ్ళు దానికి వెళ్ళి డెవలప్ కావాలంటే ఆ ఆ కార్యక్రమాలు ఆ ఫ్యామిలీ చేయడం జరిగింది. ఒకసారి నువ్వు కళ్ళు తెరుచుకో. ఒక ఐ హాస్పిటల్ కానివ్వండి, ఒక తాడులో సొంతంగా పైసలు పెట్టి భూమి కానివ్వండి, సబ్స్టేషన్ల భూములు కాని కానివ్వండి, ఈ కాన్స్టిట్యున్సీలో వాళ్ళు చాలా చాలా ఉండాలనుకుంటే వాళ్ళు ఈరోజు కోట్ల కాదు వందల కోట్ల రూపాయలు ఉండే ఉండేటివి వాళ్ళకు. ఈ కాన్స్టిట్యున్సీలో వారు రాజకీయం చేసారు. రాజకీయంగానే మనం వాళ్ళకి హెల్ప్ చేయాలనే ఆలోచన తప్పితే వేరే రకంగా ఇక్కడ లేదు. నువ్వు మాట్లాడింది నీకు ప్రజలందరూ చూస్తున్నారు. రేపు ముందు ముందు జాగ్రత్త బిడ్డ, ఈ కాంగ్రెస్ కార్యకర్తలు మళ్ళీ నీకు రౌండ్ చేసేసి తన్నే కార్యక్రమం ఉంటుంది. మళ్ళీ నువ్వు ఒకసారి ఈ విధంగా మాట్లాడితే సహించేది లేదు. మర్రి జనార్దన్ రెడ్డికి సభాముఖంగా హెచ్చరిస్తున్నాను. జై కాంగ్రెస్.
వెంకటాపురం నుంచి తాడూరు కానీ, నన్ను అడగడం నుంచి మన ముట్టలపల్లి కానీ, మేడిపూర్ నుంచి వేరే రోడ్డు కానీ, ఇట్లా పద్దెనిమిది రోడ్లు సగం సగం చేసి విడిచిపెట్టారు. మళ్ళీ హోరాలు శాంక్షన్ లేదు. ఈడ గుడ్డల పోయే రోడ్డు బ్రిడ్జ్ కట్టింది. మొన్న కాంట్రాక్ట్ వస్తే నేను కోటి కోటిన్నర కోటి ముప్పై లక్షలు కోటి నలభై లక్షలు బిల్లు ఇప్పించింది. ఈడ నల్లవేలు రోడ్డు ఉంది. నల్లవేలు రోడ్డు అంత తొమ్మిది ఇచ్చిపెట్టే శాంక్షన్ లేదు. One year one and half year పట్టింది మళ్ళీ శాంక్షన్ చేసుకొని చేయించే వరకు. ఉన్నదానికి పెద్ద నడి నడుమ పెద్ద డివైడర్ కట్టేసి ఈరోజు పబ్లిక్ ఎంత ట్రాఫిక్ జామ్ అవుతుందో చూడండి.
ఒక్కొక్కటి ఏది చూసినా తనకి ఏడ లాభం అవుతుంది, ఎట్లా లాభం అవుతుంది అనేది ఒక బిజినెస్ మ్యాన్ ఆ ఆ యాంగిల్గానే చూస్తాడు కానీ వేరే దిక్కు చూసే సమస్యనే లేదు. పైసలు ఉన్నాయి, ఏదైనా చేయొచ్చు అనుకుంటాడు. కానీ ప్రజలు పైసలు కాదు, మనను మన క్యారెక్టర్ చూస్తాయి. ఓ five percent ten five percent ఏదో ఉంటారు, పైసలు తీసి ఏమి ఇస్తాడు అని. కానీ ఇచ్చే బాబా కూడా కాదు.